హాయ్ అండి, welcome to Ammu channel. Today recipe వచ్చేసి వేరుశనగ ఉండలు. ముందుగా కడాయి పెట్టుకుని స్టవ్ వెలిగించి ఒక కప్పు వేరుశనగలు వేసి వాటిని లో ఫ్లేమ్లో పెట్టి దోరగా వేయించుకోవాలి. ఓకేనండి. బెల్లం వేరుశనగ కలిపి తినడం వల్ల మనకి చాలా హెల్త్ బెనిఫిట్స్ ఉన్నాయండి. వాటిలో వేరుశనగలో మెయిన్ ఫోలిక్ యాసిడ్, ప్రోటీన్తో పాటు శరీరానికి కావలసిన బోలెడు పోషకాలు ఉంటాయండి. వాటిని బెల్లంతో కలిపి తీసుకోవడం వల్ల రక్తహీనత అనేది దూరం అవుతుంది. పల్లీలు తరచుగా తినడం వల్ల రోగనిరోధక వ్యవస్థ బలపడడంతో పాటు గుండె ఆరోగ్యానికి కూడా చాలా మంచిదండి. ఓకేనా ఫ్రెండ్స్, వీటిని ఇలా 15 నిమిషాలు వేగించిన తర్వాత స్టవ్ ఆఫ్ చేసుకుని వాటిని ఒక ప్లేట్లోకి తీసుకుని పొట్టు మొత్తం తీసేసి ఈ విధంగా ఉంచుకోవాలి బద్దలుగా చేసి. ఆ తర్వాత వేరొక ప్లేట్ తీసుకుని వాటికి కొద్దిగా నెయ్యి రాసి పక్కన పెట్టుకోవాలి. ఆ తర్వాత స్టవ్ వెలిగించి కడాయి పెట్టుకుని ఒక కప్పు వేరుశనగలకు హాఫ్ కప్పు బెల్లాన్ని వేసి పావు కప్పు వాటర్ వేసి బెల్లం కరిగేలాగా గరిటతో గట్టిగా తిప్పవలను. ఓకేనా అండి. సో షుగర్ పేషెంట్స్ మినహా మిగతా వారు రోజుకు 20 గ్రాముల బెల్లం తింటే శరీరానికి మేలు చేస్తుందండి. సో కంపల్సరీ తినండి. బెల్లం మొత్తం కరిగేలాగా గరిటతో వాటిని లో ఫ్లేమ్లో పెడుతూ తిప్పుతూ ఉండవలను. మనకి పాకం అనేది దగ్గరగా రావాలండి. సో ఆపకుండా తిప్పుతూ ఉండాలి. ఓకేనా ఫ్రెండ్స్. సో బెల్లంలో మనకి మెయిన్ ఇనుము, కాల్షియం తదితర పోషకాలు ఉంటాయండి. చలికాలంలో బెల్లం వేరుశనగ కలిపి తింటే బోలెడు బోలెడు హెల్త్ బెనిఫిట్స్ అనేవి ఉన్నాయి. సో ఖచ్చితంగా బెల్లం ఉండలు ఖచ్చితంగా తినండి. మనకి ఈ విధంగా పాకం పట్టిందో లేదో కాసేపు ఉన్నాక ఈ విధంగా వాటర్లో వేసి చెక్ చేయండి. సో నేను ఫస్ట్ టైం చెక్ చేశాను,
సో పాకం అనేది ఇంకా రాలేదండి. సో ఇంకా అలా తిప్పుతూ ఉండాలండి. మళ్ళీ కాసేపటికి ఈ విధంగా బబుల్స్ అనేవి ఫామ్ అవుతాయి. ఫామ్ అయిన తర్వాత మనం కొద్దిగా నెయ్యి వేసి తిప్పుకోవాలండి. తిప్పుకున్నాక మళ్ళీ ఇంకోసారి చెక్ చేసుకోండి. ఇలా ఎప్పుడైతే వచ్చిందో మనం కొంచెం అలర్ట్గా ఉండాలండి. ఇలా కొద్దిగా వాటర్లో వేసి చెక్ చేసుకోండి. సో చెక్ చేశాక కొంచెం అది దగ్గరగా వచ్చినట్టుందండి, ఆల్మోస్ట్ దగ్గరకు వచ్చేసినట్టే. సో అలర్ట్గా ఉండాలి, బిగినర్స్కి కొంచెం కష్టంగా ఉంటుంది. సో ఈ విధంగా మనం చెక్ చేసుకుంటూ ఉండాలి నాన్ స్టాప్ అండి. ఓకేనండి. మళ్ళీ ఇలా ఇలా తిప్పుతూ ఉండేసరికి మళ్ళీ ఇంకోసారి చెక్ చేయండి. ఎప్పుడైతే మనకి పాకం అనేది వాటర్లో పడి అందులోంచి ఉండ కింద వచ్చి మనకి సౌండ్ అనేది వస్తుందండి. ఎప్పుడైతే ఆ సౌండ్ వచ్చిందో వెంటనే స్టవ్ ఆఫ్ చేసుకుని, సో నాకు సౌండ్ అనేది వచ్చిందండి. సో వెంటనే స్టవ్ ఆఫ్ చేసుకుని పల్లీలను అందులో యాడ్ చేసుకుని గట్టిగా కలుపుకోవాలండి, మొత్తం మిక్స్ అయ్యేలాగా. ఓకేనా ఫ్రెండ్స్.
సో బెల్లం అనేది మొత్తం ఆ పల్లీలకు పట్టాలండి. సో అంతలా మిక్స్ చేసుకున్నాక మనం నెయ్యి రాసిన ప్లేట్లోకి దాన్ని తీసేసుకోవాలండి. తీసుకుని వెంటనే వేడి మీద మనం ఉండలు అనేవి చుట్టుకోవాలండి. ఓకేనండి. సో ఈ విధంగా మనం ప్లేట్లోకి తీసుకున్నాక పల్లీ ఉండలను ప్రిపేర్ చేసుకోవాలి. చేతికి ఆయిల్ కానీ నెయ్యి కానీ రాసుకోండి, వాటర్ కానీ నెయ్యి కానీ రాసుకోండి. సో నేను వాటర్ తీసుకొని వెంట వెంటనే మనం పల్లీల ఉండల కింద తయారు చేసుకోవాలి. ఓకేనా ఫ్రెండ్స్, ఈ విధంగా చేసుకోవడమేనండి. సో పల్లీ ఉండలు ఈ విధంగా చేసుకుంటే సరిపోతుంది.
సో ఈ ఉండలు అనేవి వేడి మీద చేసుకోవాలండి. సో జాగ్రత్తగా చేసుకోండి, చెయ్యి అది కాలుతూ ఉంటుంది. ఓకేనండి. ఇది మెయిన్ లేడీస్కి కూడా చాలా హెల్తీ అండి. ఋతు సమస్యల నుంచి ఉపశమనం అనేది ఖచ్చితంగా లభిస్తుంది ఇవి డైలీ తింటే.
మెయిన్ బ్లడ్ అది లాస్ అవుతాం కాబట్టి ఇవి తినడం వల్ల బ్లడ్ అది గెయిన్ చేయొచ్చు. సో తప్పకుండా డైలీ ఒక పల్లి లడ్డు అనేది ఖచ్చితంగా తీసుకోండి. ఓకేనండి. మెయిన్ బిగినర్స్కి కొంచెం కష్టంగా ఉంటుందండి పాకం పట్టే దగ్గర. నేను చాలాసార్లు ఫెయిల్ అయ్యాను, సో అందుకే చెప్తున్నాను. సో జాగ్రత్తగా చూసి చేసుకోండి, పాకం దగ్గరకు వచ్చేసరికి జాగ్రత్తగా చూసి చేసుకోండి. సో ఈ విధంగా ఉంటుంది మనం చేసుకున్నాక ఫైనల్గా. ఓకేనా ఫ్రెండ్స్. సో ఖచ్చితంగా పెట్టండి, పిల్లలకు కూడా చాలా హెల్దీ అండి. సో పిల్లలు కూడా ఖచ్చితంగా పెట్టండి. మెయిన్ చలికాలంలో కూడా చాలా హెల్దీ. సో తప్పకుండా చలికాలంలో తినొచ్చు పల్లి లడ్డూలు అనేవి. సో తప్పకుండా ట్రై చేయండి. వీడియో నచ్చితే లైక్ చేయండి, ప్లీజ్ సబ్స్క్రైబ్ చేసుకోండి. Thank you.